నెల్లూరు రూరల్‌లో వైస్సార్‌సీపీ నాయకుడు సందాని భాష తెలుగుదేశం పార్టీలో చేరిక. నెల్లూరు రూరల్ నియోజకవర్గం ముప్పై ఎనిమిదవ డివిజన్ కు చెందిన షేక్ బాబులు అలియాస్ సందాని భాష ఆదివారం ఉదయం ఎమ్మెల్యే కార్యాలయంలో నెల్లూరు రూరల్ తెలుగుదేశం పార్టీ రాష్ట్ర నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీలో చేరారు. ఈ సందర్భంగా సందాని భాష మాట్లాడుతూ వైయస్సార్‌సీపీ పార్టీ ఏర్పాటు అయినప్పటి నుండి ఆ పార్టీలోనే పనిచేస్తూ కష్టపడ్డా, ఎలాంటి గుర్తింపు దక్కలేదు. కానీ ప్రజల కోసం నిరంతరం కృషి చేసే వ్యక్తిగా నెల్లూరు రూరల్ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి నాకు స్ఫూర్తి. కార్యకర్తలను గుర్తించడంలో కానీ, ప్రజల కోసం పనిచేయడంలో కానీ ఆయన చూపించే దృఢ సంకల్పం నన్ను ఆకట్టుకుంది అని ఆయన తెలిపారు. అలాగే హ్యాట్రిక్ ఎమ్మెల్యేగా గెలిచిన కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి నెల్లూరు రూరల్ నియోజకవర్గాన్ని అభివృద్ధి దిశగా బాగా నడిపిస్తున్నారు. ఆయన చేస్తున్న అభివృద్ధి పనులు, తెలుగుదేశం పార్టీ అమలు చేస్తున్న సంక్షేమ కార్యక్రమాలు రెండూ నాకు ఆకర్షణగా మారాయని సందాని భాష తెలిపారు. ఈ కార్యక్రమంలో క్లస్టర్ ఇన్ఛార్జ్ నంది మండలం భానుశ్రీ, కో క్లస్టర్ ఇన్ఛార్జ్ విష్ణుప్రియ, అలాగే తెలుగుదేశం పార్టీ నాయకులు రియాజ్, బషీర్, శెట్టిపల్లి అనిల్, హుమాయూన్, అహ్మద్, కరీముల్లా, గౌస్, మైను తదితరులు పాల్గొన్నారు.
వైసీపీలో ఉన్నాను. నేను ఫస్ట్ నగర కార్యదర్శిగా పనిచేశాను. ఆ తర్వాత జిల్లా సెక్రటరీగా పనిచేశాను. ఇప్పటి నుంచి కాదు, జగన్మోహన్ రెడ్డి పార్టీ పెట్టినప్పటి నుంచి ఆ పార్టీలో ఉన్నాను. ఆ పార్టీతో పనిచేస్తున్నాను. ఈ మధ్య మనకు మన ఎమ్మెల్యే గారు, రూరల్ ఎమ్మెల్యే గారితో నాకు చాలా పరిచయాలు ఉన్నాయి. మా ఎమ్మెల్యే మంచివారు. అప్పుడు ఆ రోజు కరోనాలో కూడా ఆదుకున్న కార్యకర్తలకి మహానుభావుడు, మంచివారు. గీతారెడ్డి, శ్రీధర్రెడ్డి అన్న వాళ్ళు దాంట్లో పనిచేస్తామని, తెలుగుదేశం పార్టీకి గట్టిగా పనిచేస్తామని.
బాబుల్బాయ్ ఈరోజు తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం పార్టీ విధి విధానాల పట్ల ఆకర్షితుడై ఈరోజు తెలుగుదేశం కూటమి ప్రభుత్వం చేసిన అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు చూసి ఈరోజు ఆకర్షితుడై ఈరోజు టీడీపీ పార్టీలో చేరడం జరిగింది చేరడం జరిగింది. ముఖ్యంగా మన రూరల్ శాసనసభ్యులు శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, అలాగే వారి సోదరులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు ఇరువురు చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు, అలాగే కార్యకర్తల పట్ల వాళ్లకున్న కమిట్మెంట్ తో ఈరోజు చూసి ఎవరు పిలవకుండానంటే మా అంతటా మేము తెలుగుదేశం పార్టీ చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలు చూసి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి ఆ నాయకత్వంలో చేరాలి అన్న ఉద్దేశంతో ఈ రోజు టెక్కేమిట్ట ప్రాంతం నుండి దాదాపుగా ఒక ఆ యాభై మంది వైసీపీ కార్యకర్తలు వచ్చి ఈరోజు టీడీపీలో చేరడం జరిగింది. అందులో ముఖ్యమైన కార్యకర్తలు ముఖ్యంగా రజియా, పర్వీన్ వీళ్ళందరూ కూడా, ఈ మక్బూల్ జాన్ వీళ్ళందరూ కూడా ఈ రోజు చేరడం జరిగింది. వాళ్ళందరికీ కూడా మా అభినందనలు తెలియజేస్తున్నాము. అలాగే ఎంతో మంది రూరల్ కాన్స్టిట్యుయెన్సీ వైడ్ ఇందాకే కూడా ట్వంటీ సెవెన్ డివిజన్ లో కూడా, ట్వంటీ సిక్స్త్ డివిజన్ లో వాళ్ళు కూడా చేరడం జరిగింది. ఈ రోజు కూటమి ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు చూసి మరింత మంది వచ్చి రాబోయే ఎలక్షన్ లోపల టీడీపీలో చేరి వైసీపీ పార్టీ మొత్తం ఖాళీ అయిపోతుందని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ, ఈ రోజు కార్యకర్తలకి వా- మన కోటంరెడ్డి బ్రదర్స్ ఇస్తున్న ఇంపార్టెన్స్ దీనికి అంతా ముఖ్య కారణం అని చెప్పి కూడా నేను తెలియజేసుకుంటున్నాను.